ఇది షుగర్ టెస్ట్ చేసుకుంటాకే ఎంత భయం అయిపోతే యేసుప్రభు దగ్గర టెస్ట్ నిలబడాలంటే అంత ఈజీ ఏంటి? ఎరిగి ఎరిగి చెడిపోతున్నాను చిన్న ఫీలింగ్ వచ్చేసి యేసు రక్తం ఇచ్చి. హల్లెలూయా. మరి చిన్న తేడా మాటలు మాట్లాడేవాడు, అనవసరంగా కోపపడేవాడు, అనవసరంగా కొట్టేవాడు, తిట్టేవాడు, బాధ పెట్టేవాడు, ఏమండి పరుల జోలికి వెళ్ళేవాడు, ఇతరులది ఆశపడేవాడు, అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాడు, భార్యలు నిష్ఠూరు పెట్టేవాడు, ఈ ఈ ఈ ఈ సన్నాసి రకం వాడు అంతా యేసుప్రభు ముందు ఎక్కడ నిలబడతారు? ఈ బ్యాచ్ నీతిమంతులు సభలో దుష్టులు నిలబడరు. గాలి చెదరగొట్టు పుట్లకి ఎగిరిపోతాడు ఒక్కొక్కడు. ఏమో తమాషగా ఉంది ఏంటారు ఒక్కొక్కడికి. దేవుని స్తోత్రం చెప్పండి. బైబిల్ అడ్డు వచ్చేసి ప్రార్థన చేసి అల్లి చెప్పేస్తే కష్టం కాదు. నీ మ్యాటర్ అంతా చూస్తున్నాడు ఆయన, నన్ను కనుక్కుంటున్నాడు అక్కడ కూర్చొని. యాకోబులో ఏ దోషమును కనుగొంటే అవతల దాకా ఎందుకు ఈయనే చెత్త కొట్టేస్తాడు. హలో, మన పిల్లల్లో పొరపాటు ఉంటే ఊరోళ్ళందరూ కూర్చోతో కూరుకుంటామా? మనం?